తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీడీఓ త్రివిక్రమరావు స్టేట్ బ్యాంక్ మరియు సప్తగిరి గ్రామీణ బ్యాంకు సిబ్బంది ఆధ్వర్యంలో మండల పరిధిలో గల BC corporation, Kapu corporation, OC corporation మరియు స్వయం ఉపాధికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఉదయం 9 గంటల నుండి మొదటి విడతగా కొన్ని పంచాయతీల అభ్యర్థులు దరఖాస్తులు పరిశీలించగా, అనంతరం మధ్యాహ్నం 2 గంటల నుండి మిగిలిన పంచాయతీల అభ్యర్థుల దరఖాస్తులను పరిశీలిస్తారని తెలిపారు. ఇందులో భాగంగా 300 దరఖాస్తులను పరిశీలించగా పాల్గొన్న వారు 250 దరఖాస్తులు తేలింది. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అంటే షాప్ కట్టుకోవాలంటే నాకు అలాట్మెంట్ ఉంటేనే కదా నేను దాన్ని అప్లికేషన్ క్రియేట్ చేయగలను. నీకు అలాట్మెంట్ లేనప్పుడు అప్లికేషన్ చేయడం చేసుకుంటానని నేను చెప్పేది.